ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your
uniform కావాలా నరేష్ గారు? పోలీస్ యూనిఫామ్లో రెండు వేయాలా?
సో ఇప్పటి వరకు నేను మిమ్మల్ని కొన్ని సినిమాలు నవ్వించాను, కొన్ని సినిమాలు ఏడిపించాను. కొత్తగా అనుకుంటే ఇప్పటి వరకు మీరు ఎప్పుడు అన్ని కామెడీ చేశారండి, సెంటిమెంట్స్ చేశారు, కానీ ఎప్పుడు అదే కొత్త కొత్త క్యారెక్టర్లు చేశారు, ఎప్పుడు మీ ఉగ్ర రూపం చూపించలేదు, ఒకసారి చూపిస్తే బాగుంటుంది అన్నారు. సో అలాగే ఈ కథ స్టార్ట్ అయింది. సో మాకు ఈ కథ ఇచ్చిన మా రైటర్ టూ వెంకట్ గారికి, అలాగే మా ఆర్ట్ డైరెక్టర్ మన బ్రహ్మకడ్డి గారికి, సో అలాగే మా టీం మరణకి, మా డైరెక్టర్ గారికి అందరికీ పేరు పేరున thank you. So మొన్న ఐదో తారీఖు రిలీజ్ అయింది ఈ సినిమా. ప్రతి చోట మంచి పాజిటివ్ వర్డ్ అండ్ మంచి కలెక్షన్స్ వస్తుంది. సో అందరికి వచ్చి హాయ్ చెప్తాం అనుకుంటే మా ప్రొడ్యూసర్ గారు చెప్పారు, టూర్ ప్లాన్ చేసినప్పుడు ఏ ఊరైనా మిస్ అవ్వండి సార్, ఒంగోలు మాత్రం మిస్ అవ్వద్దు, ఎందుకంటే అది నా ఊరు సొంత ఊరండి. సో ఇందాక డైరెక్టర్ గారు చెప్పినట్టు ఈ సినిమా ప్రొడ్యూసర్ ఒంగోలు ఆయనే. సో ఇంకా మీరు అందరు చూసిన వాళ్ళు అట్లీస్ట్ చూడని వాళ్ళకి చెప్పండి, చూడని వాళ్ళు తప్పకుండా థియేటర్కి వచ్చి చూడండి. సో మళ్ళీ ఇలాగే నాంది, ఉగ్రం తర్వాత మళ్ళీ రెండు అల్లరి నరేష్ అంటే మన నరేష్ విజయ్ త్రీ ఫోర్ అలా వస్తుంటాయి. ఏంటమ్మా సక్సెస్ఫుల్గా సపోర్ట్. అండ్ ఉగ్రం గురించి చెప్పాలంటే నాంది తర్వాత ఇద్దరం కొత్తగా చేద్దాం, ఏదైనా కొత్తగా చేయాలండి, ఏం చేస్తే బాగుంటుందంటే ఆయన చెప్పారు, సార్ మీరు నవ్వించారు, ఏడిపించారు, ఎమోషన్స్ అన్నీ పండించారు, ఇప్పటివరకు మీరు చేయని ఎమోషన్స్ ఒకటే ఇంటెన్స్, మీరు ఇప్పుడు మీ ఉగ్ర రూపం ఎప్పుడు చూపించలేదని. సో అలాంటి కథ ఒకటి చేద్దాం అనుకుని ఆయన తీసుకురావడం జరిగింది. ఆ కథని తుమ్ వెంకట్ గారు, అలాగే మొత్తం టీం అందరూ కూర్చుని మా మా బ్రహ్మకడలి గారు ఆర్ట్ డైరెక్టర్, అలాగే మా అబ్బు రవి గారు ఈ సినిమాకి స్టోరీ మా డైలాగ్స్ ఆయనేనండి, మా శ్రీచరణ్ పాకాల అండ్ చోటా ప్రసాద్ గారు ఎడిటర్, మీ అందరూ నాంది చేసిన టీమే మొత్తం అందరూ మళ్ళీ అదే టీము. నాంది చేసినప్పుడు మాకేంటంటే అప్పుడు కోవిడ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉంది. సో ఎలాగైనా హిట్ కొట్టాలి అనుకున్నాం. ఈ సినిమాకి వచ్చేటప్పటికి ఆ హిట్ కాంబినేషన్ నుంచి వచ్చేటప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అవుతాయి. ఆ డెఫినెట్గా ఆ రేంజ్లో ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఆ రేంజ్కి తగ్గట్టు తగ్గకుండా ఉండాలని మేము చాలా అంటే దాదాపు నైన్ మంత్స్ డే అండ్ నైట్లు కష్టపడి సినిమా చేయడం జరిగిందండి. సో ఫైనల్గా I mean తొమ్మిది నెలలు పడ్డ కష్టం మన రిలీజ్ అయ్యి అందరు బాగుంది అనేటప్పటికి చాలా హ్యాపీగా ఉంది. సో అలాగే నా నాంది నాలాగా యాక్సెప్ట్ చేస్తారు, మళ్ళీ ఉగ్రం నాలా యాక్సెప్ట్ చేస్తారు. ఈ కాంబినేషన్లో నాది విజయ్ గారి కాంబినేషన్లో ఇంకా ఎక్కువ సినిమా.
ఇప్పుడు ఫోర్త్ డే కూడా చాలా మంచి response and I mean all over from I mean in other states కూడా వచ్చింది. ఇన్ చెన్నైలో కూడా ఇన్ చాలా మంచి హౌస్ఫుల్ షోస్ ఉన్నాయి. సో నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. సో మీరు తప్పకుండా అందరి థియేటర్లో మూవీ చూడండి. ఇట్స్ చాలా మూవీ చాలా బాగుంది. For the fourth day you know all the for all the housefull shows and all for thank you so much for the love and support. Second half అందరికీ చాలా you know very ఇంటెన్స్గా ఉంది. ఇంకా స్పెషల్ రివ్యూస్ అనిపిస్తుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. And thank you so much for my entire team and thank you.
Sir, me future projects గురించి చెప్పండి.
సినిమా రిలీజ్ అయ్యి ఫస్ట్ మార్నింగ్ షో నుంచి చాలా పాజిటివ్ టాక్ తీసుకొని షో షోకి రెవెన్యూ పెరిగి ఒక బ్లాక్ బస్టర్ ఆ దిశగా వెళ్తుంది. నాంది అంటే ఒక మంచి సక్సెస్ వచ్చిందో సేమ్ అలాంటి దిశలోనే మా ఉగ్రం కూడా వెళ్తుంది. మా ఆనందాన్ని షేర్ చేసుకుందామని థియేటర్స్కి వచ్చి విజిట్ చేస్తున్నాం, మా ప్రేక్షకులతో పంచుకుందామని. ఎక్కడికి వెళ్ళి మేము కర్నూలు నుంచి స్టార్ట్ చేసి నెల్లూరు, ఒంగోలు దాకా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఒక హ్యూజ్ రెస్పాన్స్ చూసి మా ఆనందం మాకు డబల్ అవుతుంది. మంచి సినిమా తీస్తే ఎప్పుడు ఆదరిస్తారని మళ్ళొకసారి మీరు ప్రూవ్ చేశారు. ఎందుకంటే నరేష్ గారు చెప్పినట్టు నరేష్ గారు ఇప్పటివరకు అన్ని ఎమోషన్స్ చేశారు, ఇప్పటివరకు యాక్షన్ చేయలేదు. ఒకసారి ఆయన ఒకసారి యాక్షన్లు దిగిన తర్వాత ఎలా ఉంటుంది ఇప్పుడు మనకు అర్థమవుతుంది. రెవెన్యూ సైడ్ కానీ మనం ప్రేక్షకుల దగ్గర నుంచి వచ్చే అప్లాజ్ కానీ చూడని వాళ్ళు సినిమా చూడండి. ఎందుకంటే ఒక మంచి కంటెంట్తోని ఒక తెలియకుండా మిస్ అయిపోతున్న జనాలని జనాలు వాళ్ళు ఏమైపోతున్నాయంటే ఒక మంచి కంటెంట్తో దాన్ని కొంచెం యాక్షన్ మూడ్లో చెప్పామండి కదా. మీరు డెఫినెట్ థియేటర్లో చూస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు అందరూ థియేటర్కి వచ్చి సినిమాని ఇంకా పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అదేనండి, ఆ బ్రాండ్ అలాంటి కథలు కావాలి. ఎందుకంటే అదే ఈవీవి గారు అంటే ఇప్పుడు నాన్నగారు సినిమా ఈవీ సినిమా మేము స్టార్ట్ చేయాలంటే మళ్ళీ ఇప్పుడు ఆ సినిమాలో ప్రొడ్యూస్ చేయాలంటేనండి అలాంటి కథలు కావాలి. అంటే నాన్నగారి దగ్గర నుంచి కితకితలో లేకపోతే బెండప్పారో ఇలాంటి ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఒక నెగిటివ్ కథలు ఎక్స్పెక్ట్ చేస్తారు. అవునండి, అదే చెప్తున్నాను కదా, ఆయన అలాంటి డైరెక్టర్ కావాలి. అలాంటి డైరెక్టర్ ఉన్నప్పుడు డెఫినెట్గా అంటే కథలు వినడం డెఫినెట్గా డెఫినెట్గా అండ్ మంచి కథల కోసం ఎదుగుతానంటే కథ కుదిరితే డెఫినెట్గా ఈవీ సినిమా బ్యానర్లో సినిమా చేస్తాం
ఈవీవి అంటే తెలుగు ప్రేక్షకులు నచ్చని వ్యక్తి కాదు, అందరి అభిమానులు అభిమానులు. అలాంటి వ్యక్తిని ఈవీవి బ్యానర్ మీద అప్పుడప్పుడు సినిమాలు తీసి ఆయన మర్చిపోకుండా మీరు మాకు తెలుగు ప్రేక్షకుల జ్ఞాపకాలను భద్రపరచుకోవాలి.
డెఫినెట్గా. లేదండి, అంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే నేను నాన్నగారు సినిమా బ్యానర్ ఈవీవి బ్యానర్ మీద సినిమా చేయాలంటే చాలా బాధ్యతతో కూడుకున్న పని అండి. ఎందుకంటే అది హిట్ కొట్టాలి సినిమా. సో అలాంటి కథల కోసం వెయిట్ చేస్తాను. అలాంటి కథ దొరికినప్పుడు డెఫినెట్గా మా ప్రొడ్యూస్ చేస్తానండి నేనే. నా ఫ్యూచర్ ప్రాజెక్ట్ ఇప్పుడు ఆల్రెడీ ఒక సినిమా స్టార్ట్ చేసామండి, ఇంకా పేరు పెట్టలేదు. రాజీవ్ చిలక గారు ప్రొడ్యూసర్, మళ్ళీ నేను కొత్త డైరెక్టర్ అండి, ఫరీ అబ్దుల్లా నేను చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ షూటింగ్ అయిపోయిందండి. మళ్ళీ మే ఇరవై తారీఖున షెడ్యూల్, దాని తర్వాత జూలై నుంచి ఇంకో కొత్త సినిమా స్టార్ట్ అవుతుందండి. దాని వివరాలు త్వరలో ఇస్తాను.